Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చాలా క్రిందటిది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పేసి కొన్ని వీడియోలు అయితే పెట్టాను కదా, వచ్చినప్పుడు వీడియో అనమాట. అంటే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత ఒక 4 డేస్ తర్వాత నేను మా ఊరు అయితే వెళ్ళిపోయాను సంక్రాంతి సెలవులకి. ఇంకా సంక్రాంతి అక్కడ ఎంజాయ్ చేస్తాను. ఎంజాయ్ చేసేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత వాటర్ చేంజ్ వల్ల ఏంటో కానీ నాకైతే హెల్త్ బాగాలేదు. ఇంక పిల్లలకు కూడా అలాగే ఉంది. పిల్లలకి తగ్గింది కానీ నాకు అసలు దగ్గు తగ్గలేదు ఎంత మెడిసిన్ వాడినా కూడా. ఇంకా అందుకని చెప్పేసి వీడియో ఎడిటింగ్స్ కానీ ఇంకా వాయిస్ ఓవర్ కానీ ఇవ్వడం అవ్వలేదు. ఇప్పుడు కొంచెం ఓకే ఓకే అనిపించింది. అందుకని చెప్పేసి ఈ రోజైతే నేను ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నాను. ఇంకా మేము వెళ్ళిపోతున్నామని చెప్పేసి అమ్మ అయితే రవ్వ లడ్డు ఇంకా జంతికలు అయితే చేసింది. నాకు అసలు అవి తెచ్చుకోవాలని అనిపించదు. కాకపోతే మా పాప ఏమైనా అమ్మమ్మ నీకు స్కూల్కి బ్రేక్కి నాకు ఏవైనా చెయ్యు అంటే మేము వచ్చేసిన రోజే మండేనే మా అమ్మ అయితే రవ్వ లడ్డు ఇంకా జంతికలు అయితే చేసింది. ఏదైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మనకు నచ్చిన వండుకొని తినచ్చు, మనం ఏది అడిగితే అదే చేస్తారు. అలాగని అత్త మా బాప వాళ్ళ ఇంటి దగ్గర కూడా నాకు అంత ఫ్రీడమ్ ఉంటుంది అనమాట. ఎందుకంటే మా మేనత్తే కాబట్టి నాకు అందులో అస్సలు ఎటువంటి ఇబ్బందే ఉండదు. ఇంకా మా అమ్మ అయితే రవ్వ లడ్డు అయితే చేసింది. మా అమ్మ అయితే రవ్వ లడ్డు చాలా బాగా చేస్తుంది. అందులో కొబ్బరి ఇంకా యాలకులు ఇవన్నీ వేసి చాలా బాగా చేస్తుంది అనమాట. ఇంక ఇదంతా మీకు పెద్దగా ఎందుకు చూపించాలని నేను ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే చేస్తాను. నేనైతే మీ అందరితో ఒక హ్యాపీ మూమెంట్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇదేం పెద్ద హ్యాపీ మూమెంట్ కాదు, బట్ నా వరకు అయితే చాలా హ్యాపీ మూమెంటే. ఏంటి అని అంటారా? నేనైతే ఎట్ the first time మా నాన్న బస్సులో అయితే నేను జర్నీ చేశాను. నిజంగా నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో అంతే ఎమోషనల్గా కూడా ఫీల్ అయ్యాను. ఏంటంటే మేము నలుగురం పిల్లలం కదా, నేను చాలా వీడియోలో చెప్పాను మా నాన్న ఆర్టీసీ కండక్టర్ అని చెప్పేసి. మా నాన్న ఎప్పుడూ కూడా నైట్ డ్యూటీలని ఒకరోజు వెళ్తే మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ వచ్చేవారు అనమాట. మా నలుగురిని ఎంత కష్టపడి చదివించి మమ్మల్ని పెంచి పెద్ద చేసి చాలా ఇచ్చారు మా నాన్న అయితే మాకు. నిజంగా అంటే ఆల్రెడీ నేను అమ్మతోని సరదా సరదా ముచ్చట్లు అని చెప్పేసి ఒక వీడియో తీశాను, చిట్ చాట్ అని చెప్పేసి. ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుంది, ఇంకా ఎవరైనా చూడకపోతే ప్లీజ్ చెక్అవుట్ అయితే చేసేయండి. అందులో అయితే మీకు అన్ని డీటెయిల్స్గా అయితే తెలుస్తాయి. మా నాన్న మాకు చాలా చాలా స్పెషల్. అంటే ఒకరు ఇద్దరు పిల్లల్ని పెంచడానికి కష్టపడతారు కదా, చాలామంది పేరెంట్స్ అయితే కష్టపడతారు. అటువంటిది మా నలుగురిని, అందులోనే మేము ముగ్గురు ఆడపిల్లలం అనమాట. మాకు నచ్చిన చదువులే చదివించి ఎలా అంటే అలాగా మేము ఏదంటే అది, మా తమ్ముడి కన్నా కూడా ఆడపిల్లలమైన మేమంటేనే మా నాన్నకి చాలా ఇష్టం. మా అమ్మకైతే మా తమ్ముడు అంటే ఇష్టం, కానీ మా నాన్నకైతే మెయిన్ మా ముగ్గురం అంటే ఇష్టం అనమాట. చాలా మాకు ప్రతి దాంట్లోనే కూడా సపోర్టివ్గా ఉంటారు.
అట్లీస్ట్ మేము మాకు ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా చెప్పితే చాలా వేగంగా రియాక్ట్ అవుతారనమాట. ఇప్పటికీ నాకు మ్యారేజ్ అయ్యి 7 ఇయర్స్ అవుతుంది. ఈ 7 ఇయర్స్లో నాకు ఇద్దరు పిల్లలు. నాకు ఇద్దరు పిల్లలు పుట్టినా కూడా మా నాన్న అంటే నాకు భయము. భయం ఎంత ఉందో ప్రేమ కూడా అంతే ఉంది. అంటే అతనికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ అయితే మా ముగ్గురం ఇస్తాము. నాకు 7 ఇయర్స్ అయ్యింది. మా పెద్దక్కకి 11 are 12 years అవుద్ది, మా చిన్నక్కకి 10 ఇయర్స్ అవుద్ది. కానీ మా నాన్న అంటే మాకు చాలా భయము, రెస్పెక్ట్ అండ్ లవ్ కూడా. అంత ఇష్టం మా నాన్న అంటే. మా వరకే కాదు, మా పిల్లల్ని కూడా ఎంత బాగా చూస్తారంటే, I mean ప్రతి అమ్మమ్మ తాతయ్య చూస్తారు, అది నేను కాదన్ను. కానీ మా పాపకి చిన్న స్కిన్ అలర్జీ వచ్చింది. అది ఇక్కడ వైజాగ్లో చాలా హాస్పిటల్కి చూపించాం కానీ తగ్గలేదు. ఇంక మొన్న నేను 3 డేస్ వెళ్ళాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి, అక్కడ ఎవరో స్పెషలిస్ట్ వస్తున్నారు కేజీహెచ్ నుంచి, నువ్వు తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని చెప్పేసి నన్ను అయితే తీసుకుని వెళ్ళి మరీ పాపకు చూపించారు. అయినా కూడా తగ్గలేదు. తగ్గకపోతే నేను ఏదో రోజు సెలవు పెట్టేసి వస్తాను, నిన్ను వచ్చి వైజాగ్ కేజీహెచ్కే తీసుకుని వెళ్తానులే అమ్మ అని చెప్పేసి అయితే అన్నారు. చాలా కేరింగ్గా ఉంటారండి నిజంగా. మా నాన్న నాకు రియల్ హీరో అనిపిస్తారన్నమాట. నిజంగా అంటే ఎవరి సపోర్ట్ లేకుండా తన కష్టం మీదే, తన ఓన్లీ మా నాన్న కష్టం మీదే మమ్మల్ని ఇంత చేశారు. ఈవెన్ మా డెలివరీలు కూడా ప్రైవేట్ హాస్పిటల్లోనే, గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే మేము ఎక్కడ తట్టుకోలేము అని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్లోనే మాకు అందరికీ సిజేరియన్సే. మా ముగ్గురికి కూడా, ముగ్గురికి ఇద్దరిద్దరు పిల్లలు, అందరికీ కూడా మాకు సిజేరియన్సే విత్ ప్రైవేట్ హాస్పిటల్లో. మేము హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేసి మళ్ళీ మా అత్తవారి ఇంటికి వెళ్ళినంత వరకు కూడా వాళ్ళకి 1 లక్ష పైన అయ్యేది. ఎందుకంటే బారసాలు, మాకు పత్తాలు అవి ఇవి కలుపుకొని లక్ష పైన కానీ తక్కువ అయితే అవ్వేది కాదు. ఒక మినిమం మమ్మల్ని 3 మంత్స్ అయితే ఉంచేవారు. నేను ఇంకా ఎక్కువ ఉన్నాను మా అమ్మాళ్ళ దగ్గర, ఒక 5 మంత్స్ కూడా ఉన్నాను మా పాపకైతే. ఎందుకంటే నాకు ఫస్ట్ పాపకి చాలా సీరియస్ అయిందని నేను వీడియోలో అయితే చెప్పాను కదా, ఎందుకులే ఇక్కడ ఉంటే రెస్ట్ తీసుకుందువు కానీ అని చెప్పేసి. చాలా అండి, అంటే అమ్మ మీ నాన్నే కాదు మా పేరెంట్స్ కూడా అలానే ఉంటారు అని అయితే కాదు, అలా అంటే నా పేరెంట్స్ కోసం అయితే నేను చెప్పుకుంటున్నాను. చాలామంది కూతుర్లకి నాలాగే ఫాదర్ అంటేనే ఇష్టం కదా, నాకు కూడా అంతేనండి. నాకంటే మా నాన్న అంటే చాలా ఇష్టం. ఇప్పటికైనా నేను ఏదైనా ఏడ్చినా ఏమైనా బాధపడినా వెంటనే చెప్పాను అంటే చాలా వేగంగా రియాక్ట్ అవుతారు. ఏమైంది ఏమైంది, ఎవరైనా ఏమైనా అన్నారా అని చెప్పేసి. అలాగా చాలా నాకన్నా నేను ఏడ్చినా కూడా మా నాన్న అయితే తట్టుకోలేరు, అంత ఇష్టం అన్నమాట నేనంటే. ఇంకా మేము ఫైనల్గా ఇంకా కిందకైతే దిగిపోతున్నాము. ఇంకా నాన్న కోసం చెప్పి చెప్పి చెప్పేశాను కదా. ఇగో చూసారా, ఫైనల్గా మా నాన్న బస్సులో అయితే టికెట్లు అయితే కొడుతున్నారు. ఫస్ట్ టైం నేను మా నాన్న బస్సు ఎక్కడం అనేది నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. చాలా నేను బస్సులోనే చాలా ఎమోషనల్ అయిపోయాననే చెప్పాలి. అంటే ఇది చూస్తేనైనా మీ నాన్న మీకు కష్టపడ్డారని తెలిసింది, ఎంతవరకు తెలియలేదా అని అంటే కాదు, తెలుసు. ఎందుకంటే మా నాన్నకి నేను క్యారేజీలు పెట్టేదాన్ని, నేనే తీసుకుని వెళ్ళి క్యారేజీలు కూడా ఇచ్చేదాన్ని. బట్ అది వేరు, నేను రియల్గా మా నాన్న చేస్తున్న బస్సులోనే జర్నీ చేయడం, మా నాన్న ఎలా చేస్తున్నారని నా కళ్ళతో నేను చూడడం అనేది నాకు చాలా హ్యాపీ మూమెంట్ అయితే అనిపించింది. బట్ మా పిల్లలైతే, మా పాప అయితే అమ్మ తాతయ్య ఏంటి టికెట్ టికెట్ అంటున్నారు అని చెప్పేసి అన్నారు. నేను ఇంకా ఆ విషయానికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. బట్ నాన్న అయితే కండక్టర్ సీట్లో కూర్చోవాలి కదా, పాపం కూర్చుండేవారు, మళ్ళీ మా దగ్గరికి వచ్చేవారు, కూర్చుండేవారు, మా దగ్గరికి వచ్చేవారు. చాలా కేరింగ్ పర్సన్ అనమాట. ఇంకా మేము బస్ దిగిపోయిన తర్వాత ఇంకా మాకు వెహికల్ అయితే వస్తుంది కాంప్లెక్స్కి. మమ్మల్ని అయితే ఒక దగ్గర కూర్చోబెట్టి ఇంకా ఏఎన్ఎల్ పార్సిల్స్ ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్ళారు. చూశారు కదా, అక్కడికి వెళ్తున్నారనమాట. ఆ పార్సిల్స్ అన్నీ దించాలి. ఇప్పుడైతే నాకు పెద్ద ప్రాబ్లం అయితే లేదు. ఎప్పుడు అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకున్నా కూడా నేను హ్యాపీగా నేను నాన్న బస్సులో అయితే వెళ్ళిపోవచ్చు, పాసిబిలిటీ బట్టి. ఒకప్పుడైతే నాన్న విలేజ్ సైడ్ తిరిగేవాళ్ళు, బట్ ఇప్పుడైతే వైజాగ్ వేశారనమాట. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ మా దగ్గరకు వస్తున్నారు, ఇంకా వెహికల్ రాలేదా, ఇంకా వెహికల్ రాలేదా అని చెప్పేసి. చూసారా ఎంత కేరింగ్ పర్సన్ అసలు. ఇంకా నేను అంతకన్నా ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేను మా నాన్న కోసం. ఇంకా మాకు వెహికల్ అయితే వచ్చేసింది. మేము ఇంకా కార్ అయితే ఎక్కేసాము. ఇంకా వచ్చిన తర్వాత మా పాప చూడండి విపరీతంగా ఏడ్చేస్తుంది అనమాట అమ్మమ్మ తాతయ్య కోసం. 3 డేసే ఉన్నాము. మా పాపకి ఎక్కువ ఎఫెక్షన్ అనమాట వాళ్ళతోటి, చాలా మిస్ అవుతుంది. ఎక్కువ వెళ్దాము అమ్మమ్మ ఇంటికి వెళ్దామని చెప్పేసి చాలా అల్లరి చేస్తుంది. ఇంకా వెళ్ళి ఉండిపోతావా అక్కడంటే, ఉండిపోతాను నేను వాళ్ళతోనే ఉండిపోతానని చెప్పేసి అయితే అన్నది. మా పాప అలా ఏడుస్తుంటే నాకు కూడా చాలా బాధ అనిపించింది. నేను కూడా చిన్నప్పుడు ఇంతేనా, ఇలాగే ఏడ్చానా అని అయితే అనిపించింది. బట్ ఏడ్చానో లేదో అన్నది నాకైతే గుర్తులేదు. బట్ మనం ఎక్కడికి వెళ్ళినా, అమ్మమ్మ ఇంటికి వెళ్ళినా, నానమ్మ ఇంటికి వెళ్ళినా, చివరికి మనం ఎక్కడున్నామో అక్కడికి రావాల్సిందే. ఉన్నన్న రోజులు అక్కడ ఎంజాయ్ చేసి ఆడుకొని రావడం తప్ప అక్కడైతే మనం పర్మనెంట్గా ఉండలేం కదా. ఇంకా చుట్టరికానికి వెళ్తాము, చుట్టరికం చూసుకొని మళ్ళీ రిటర్న్ అయితే మన ఇంటికి మనం వచ్చేయాలి. కానీ చిన్న వయసుకి తనకైతే తెలియదు కదా. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.